వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నెల రోజుల పాటు కార్తీక మాస మహాత్మ్యాన్ని విన్నటువంటి మనం ఇంకొక విశేషమైనటువంటి కథను ఈరోజు చెప్పుకోబోతున్నాం. కార్తీక బహుళ అమావాస్య, కార్తీక మాసానికి చివరి రోజు. ఈరోజు పోలిస్వర్గం అనేటువంటి ఒక కథ చెప్పుకోవడం విశేషంగా కొన్ని ప్రాంతాల్లో మనకి చెప్పబడుతూ ఉన్నది. ఆ పోలి అనేటువంటి ఒక స్త్రీమూర్తి స్వర్గానికి ఎలా వెళ్ళింది అనేది ఈ కథలో ఉన్నటువంటి సారాంశం. పోలి ఏ పూజా విధానాలు, భక్తి ఎటువంటి తెలియనటువంటి కుటుంబంలో పుట్టింది. తన తల్లిదండ్రులకి ఏ పూజా విధానం తెలియదు, ఎలా పూజ చేయాలో తెలియదు, సామాన్యమైనటువంటి కుటుంబం. అటువంటి కుటుంబంలో పుట్టినప్పటికీ ఈమెకి చాలా భక్తి ఎక్కువ. భగవంతుడి పట్ల ఆరాధన భావంతో ప్రతినిత్యం కూడా పూజలు చేస్తూ దీపారాధనలు చేస్తూ ఉండేది చిన్నప్పుడంతా కూడా ఇంట్లో. ఇట్లా కాలం గడుస్తూ గడుస్తూ ఆమె పెళ్లి వయసుకు వచ్చింది. చక్కగా ఎప్పుడైతే ఆమె భక్తితో దీపారాధనలు పూజలు చేస్తూ వస్తుందో దాని ఫలితం చేత చక్కటి మొగుడు దొరికాడు. ఈమెకి దొరికినటువంటి భర్త ఆ ఇంట్లో ఐదవ సంతానం, అంటే చివరి వాడు ఐదవ సంతానం. ఇంతకుముందు నలుగురు వాళ్ళ అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఆ నలుగురు కోడళ్ళు ఉన్నారు. సరే, ఈ పోలి అత్తగారింటికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా అత్తగారింట్లో చక్కగా పూజలు, అత్తగారు ఆ కోడళ్ళందరూ కూడా పూజలు బాగా చేస్తూ ఉండేటువంటి వారు. ఈమె వెళ్ళినటువంటి అత్తగారింట్లో ఆయన యొక్క భర్త, ఆమె అన్నదమ్ములు అందరూ కూడా వ్యవసాయం పనులోకి ప్రతిరోజు కూడా వెళుతూ ఉండేవారు. ఈ పోలి కూడా అత్తగారు ఎలాగైతే పూజలు చేస్తుందో, తోటి కోడళ్ళు ఎలాగైతే పూజలు చేస్తున్నారో, తనకు చిన్నప్పటి నుంచే పూజలు చేయడం అలవాటు ఉన్నది కాబట్టి అలాగే పూజలు చేస్తూ వస్తున్నది ఆ పోలి. అయితే ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో ఈ అత్తకి మిగతా పెద్ద నలుగురు కోడళ్ళకి ఒక ఈర్ష్య పుట్టింది మనస్సు. అసలు భక్తి అంటే మనది, పూజ అంటే మనమే చేయాలి, నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఇది పూజ చేయటం ఏమిటి, ఈ వ్యక్తి పూజ చేయటం ఏమిటి అని దీన్ని ఎట్లాగైనా ఆపాలి. ఈ భక్తి అంటే మనమే, భక్తి అంటే మనదే అని అందరూ చెప్పుకునేలాగా ఉండాలి. కానీ ఈ నిన్నగాక మొన్న వచ్చినటువంటి దీనికి ఆ పేరు రావడం వీళ్ళకి ఇష్టం లేదు. సరే, ఇంతలో కార్తీక మాసం వచ్చింది. మరి కార్తీక మాసం అంటేనే పూజలు దీపారాధనలు ప్రత్యేకం కాబట్టి ఎట్లాగైనా సరే దీన్ని పూజలు చేయకుండా చేయాలి అని అనుకొని రోజు ఈ అత్త మిగతా కోడళ్ళు అందరూ కూడా కలిసి ఈ పోలికి ఇంట్లో ఖాళీ లేకుండా ఏదో ఒక పని చెబుతూ, ఆ పని చేయి, ఆ పని తర్వాత ఈ పని చేయి, ఈ దీని తర్వాత అది చేయి అంటూ ఖాళీ లేకుండా మొత్తానికి దీపారాధనకి కూడా సమయం ఇవ్వనంత పని చెప్పి పనులకు వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోయేవారు. పోలి కూడా ఎప్పుడు కూడా బాధపడకుండా వారు చెప్పినటువంటి పనిని విసుక్కోకుండా పని చేస్తూ దానితోపాటు ఆ భగవద్ ఆరాధనను కూడా విడవకుండా చేస్తూ ఉండేది. మరి వాళ్ళు వచ్చి చూస్తే కోప్పడతారని భయం ఉంది. అందుకోసమే ఓ గుళ్ళ ఓ గంప కింద దీపాన్ని పెట్టి వాళ్ళు కనబడకుండా అట్లా నెల రోజుల పాటు, కార్తీక మాసం నెల రోజుల పాటు నడిపిస్తూ ఉన్నది పూజను. ఏదో తోచిన చోటికి ఆమెకి తోచిన విధానంలో పూజ చేస్తూ ఉన్నది. ఆ భగవంతుని మీద నామస్మరణ చేస్తూ ఉంది. ఇలా నెల రోజులు అంటే 29 రోజులు గడిచిపోయింది. చివరికి చివరి రోజు వచ్చింది, 30 రోజు అమావాస్య. ఆ రోజు కూడా ఎట్లాగో ఆ అత్తమామలు రోజుట్లాగే ఆమెకు కూడా కావలసినంత పని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. దాంతో ఈరోజు ఎలాగైనా సరే నదీ స్నానానికి వెళ్ళి రావాలి అని చెప్పేసి ఆ యొక్క పోలి అనుకున్నది. ఆ నదీ స్నానానికి రోజు కూడా నదీ స్నానానికి పోయి వచ్చేది. అయితే ఈరోజు మాత్రం తన అత్త మామలు చాలా పని చెప్పినారు, మరి పోవటానికి కుదరటం లేదు. సరే ఎట్లాగో దీపారాధన అయితే చేసుకుందామని చెప్పి ఆ పోలి దీపారాధనని వెలిగించి ఆ విష్ణుమూర్తిని ధ్యానం చేసుకున్నది. వెంటనే భక్తి శ్రద్ధలతో చేసినటువంటి పనికి ఫలితం చూడండి ఎంత తొందరగా వచ్చిందో. విష్ణుదూ లోకం నుంచి విష్ణుదూతలు పుష్పక విమానం పట్టుకొని పోలి దగ్గరికి వచ్చారు భూలోకానికి. పోలిని కూర్చోబెట్టుకున్నారు. పోలి, నువ్వు చేసినటువంటి పూజ భగవంతునికి చేరిందమ్మా, నువ్వు మోక్షానికి అర్హురాలు అయ్యావు, నిన్ను తీసుకురమ్మన్నారు అని చెప్పేసి పట్టుకొని పోతుంటే ఇంతలో ఈ అత్త మిగతా నలుగురు కోడళ్ళు కూడా వచ్చారు. వచ్చి ఇక్కడ ఇంట్లో చూశారు పుష్పక విమానం. ఆ పుష్పక విమానంలో పోలి ఎక్కి కూర్చున్నది. వస్తే గీస్తే మా కోసం రావాలి పుష్పక విమానం, ఆ వైకుంఠం నుంచి ఆ విష్ణుదూతలు మా కోసం రావాలి, ఈ పోలి కోసం రావటం ఏమిటి, మమ్మల్ని వైకుంఠానికి తీసుకెళ్ళాలి అని ఈర్ష్యతోటి ఆ కూర్చున్నటువంటి ఆ పల్లకీలో కూర్చున్నటువంటి ఆ యొక్క విష్ణులోకం నుంచి వచ్చినటువంటి ఏదైతే ఉందో దాంట్లో కూర్చున్నటువంటి ఆ పోలి కూర్చుంది కదా, అందులో ఆమె కాళ్ళు పట్టుకున్నారు గట్టిగా. ఆ పల్లకిలో కూర్చున్నటువంటి పోలి కాళ్ళు పట్టుకున్న తర్వాత ఆ లోపల ఉన్నటువంటి ఆ విష్ణుదూతలు ఎవరైతే ఉన్నారో, లేదమ్మా మీకు వైకుంఠానికి అర్హత లేదు, భక్తి శ్రద్ధలతో పోలి ఈ వ్రతాన్ని పూర్తి చేసింది, తనకి కుదిరినా కుదరకపోయినా ఏదో ఒక రకంగా వ్రతాన్ని చేయడానికి ప్రయత్నం చేసింది, కాబట్టి ఆమెకి మోక్ష ప్రాప్తి కలిగింది, కాబట్టి మీరు రావడానికి అర్హత లేదు అనే ఆ విమానం నుంచి, పుష్పక విమానం నుంచి ఆమెని కిందికి, ఆ మిగతా వాళ్ళందరినీ కింద పరవేసి ఆమెని తీసుకొని వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇలా ఆ పోలి చేసినటువంటి వ్రత ప్రభావం చేత ఆమెకి స్వర్గాన్ని అనుగ్రహించాడు ఆ పరమేశ్వరుడు. అలా నిష్కల్మషమైనటువంటి మనస్సుతో, నిర్మలమైనటువంటి భక్తితో ఆ పోలి చేసినటువంటి పూజ ఏదైతే ఉందో అది మన అందరికీ కూడా ఒక ఒక పాఠంలాగా మనం అంతా కూడా తెలుసుకొని ఏదో ఒక రకంగా కార్తీక మాసంలో భగవన్నామస్మరణ చేయటమే ప్రధానం అని ఈ యొక్క పోలిస్వర్గం యొక్క కథలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సారాంశం. దీన్నే పోలి స్వర్గానికి చేరిన దానికి గుర్తుగా ఈ స్త్రీలందరూ తెలుగునాట ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా కలిసి ఆ పోలిని తలుచుకుంటూ కార్తీక బహుళ అమావాస్య నాడు అరటి దుప్పల్లో వత్తులు నెయ్యి పెట్టి దీపాన్ని వెలిగించి దాన్ని నీటిలో వదులుతారు. ఆ పోలిని స్వర్గానికి వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఇదే పోలిని స్వర్గానికి పంపించటం పోలిస్వర్గం అనే పేరుతో ఇది ప్రసిద్ధిగాంచింది. నెల రోజులు కూడా ఏదైనా కారణాల చేత దీపారాధన చేయకపోతే అమావాస్య రోజు నాడు 30 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించినటువంటి ఫలితం కలుగుతుంది అని పోలిస్వర్గం కథలో మనకి కనబడుతోంది. ఇలా ఈ యొక్క పోలిస్వర్గ కథను ఎవరైతే వింటారో వారందరికీ కూడా ఆ పోలి ఏదైతే భక్తి మార్గాన్ని ఆశ్రయించిందో అటువంటి భక్తి మనకి కూడా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, అనుగ్రహించాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఇక్కడితో ముగిస్తూ ఉన్నాను. ఓం స్వస్తి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.